మూడుముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల పదిహేడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ మార్నింగ్ సిక్స్కి లేచి ఒకసారి వసు వైపు చూస్తాడు. తను ఇంకా గాఢ నిద్రలోనే ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ వసుని నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి తను ఫేస్ వాష్ చేసుకుని జిమ్ రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. అక్కడ ఒక వన్ అవర్ తన వర్కౌట్స్ అనేది కంప్లీట్ చేసుకుని మళ్ళీ రూమ్లోకి వస్తాడు. అప్పటికే కూడా వసు పడుకునే ఉంటుంది. ఈ రాక్షసి ఇంట్లో తిరగకపోతే ఎలాగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ వసు నిద్రని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఇంకా కబోర్డ్లో ఉన్న బాత్ టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. ఇంతలో వసుకి మెలకువ వస్తుంది. తన చేతితో పక్కనే తడుముతుంటే ఎవరూ కనిపించకపోయేసరికి వసు టక్కున కళ్ళు తెరిచి లేచి కూర్చుంటుంది. ఎక్కడ విరాస్ కనిపించకపోవడంతో వెంటనే టైం చూస్తుంది. అప్పటికే టైం సెవెన్ దాటుతూ ఉండటంతో ఇంకా తను లేచి బయటకు వెళ్ళి కింద హాల్లో చూస్తుంది. అక్కడ కూడా విరాస్ కనిపించడు. ఇదేంటి, విజ్జు ఎక్కడికి వెళ్ళాడు అని మనసులో అనుకుంటూ రూమ్ లోపలికి వస్తుంది. అదే టైంకి విరాస్ హెడ్ బాత్ చేసి తన తల తుడుచుకుంటూ వాష్రూమ్ నుండి బయటకు వస్తాడు. విరాస్ని చూడగానే వసు అడుగు అక్కడే ఆగిపోతుంది. విరాస్ మాత్రం వసుని గమనించుకోడు. తను తల వెనుకగా తన హెడ్ని తుడుచుకుంటూ ఉంటాడు. వసు చూపు అనేది విరాస్ గుండెలపై పడుతుంది. విరాస్ గుండెలపై ఎంతో అందంగా కనిపిస్తున్న తన పేరు విరాస్ పేరు చూడగానే వసు పెదవులు అందంగా విచ్చుకుంటాయి. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ విరాస్కి సౌండ్ రాకుండా ఎదురుగా నుంచుని నెమ్మదిగా తన పెదవులని విరాస్ హృదయంపై నిలపగానే విరాస్ టక్కున కళ్ళు ఓపెన్ చేసి ఎదురుగా చూస్తాడు. కానీ వసు ఇంకా అలాగే తన పెదవులని వాళ్ళ నేమ్స్పై ఉంచి అలాగే కళ్ళు మూసుకుంటుంది. వసు చేసిన పనికి విరాస్లో చిన్న అలజడి మొదలవుతుంది. రాక్షసి ఎప్పుడు లేచింది, చడే చప్పుడు లేకుండా నా దగ్గరికి ఎలా వచ్చింది అని విరాస్ మనసులో అనుకుంటూ వసు అని అంటుంటే వసు విరాస్ చుట్టూ చేతులు వేసి, అప్పుడే విరాస్ ఫ్రెష్గా స్నానం చేసి రావడం వలన విరాస్ నుండి వచ్చే ఆరోమా స్మెల్కి తనకి మత్తుగా అనిపిస్తుంటే విరాస్ గుండెలపై అలాగే తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. వసు చేసిన పనికి విరాస్ చిన్నగా నవ్వుకుంటూ గుడ్ మార్నింగ్ మేడం అని అనగానే గుడ్ మార్నింగ్ బావా అని పలుకుతుంది వసు.
విరాస్ కూడా వసు చుట్టూ తన చేతులను వేసి, ఏంటి మేడం గారికి ఇంకా నిద్ర సరిపోలేదా, అలాగే పడుకున్నారు అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, అలాంటిది ఏమీ లేదు, కానీ ఇలా నీ హృదయంపై పడుకుంటే నాకు ఆటోమేటిక్గా కళ్ళు మూతలు పడిపోతాయి, ఎందుకో తెలీదు, నీ స్పర్శ నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది బావా అని వసు అంటుంటే, అబ్బో మేడం గారు మార్నింగ్ ఏంటి చాలా ప్లెజెంట్ మైండ్తో ఉన్నట్టున్నారు, ఏవేవో మాట్లాడుతున్నారు అని అనగానే, ఏం చేయమంటావు, నిన్ను చూస్తుంటే ఆటోమేటిక్గా నాకు అలా మాటలు వచ్చేస్తుంటాయి, నువ్వు నా పక్కనుంటే నా మనసు ఎప్పుడు ప్రశాంతంగానే ఉంటుంది. హెడ్ బాత్ చేసావా, నేను తుడుస్తానని చెప్పి వసు విరాస్ చేతిలో ఉన్న టవల్ తీసుకుని, నువ్వంతా పడుకుంటే నేను ఎలా తుడుస్తాను, ఇలా రా అని చెప్పి విరాస్ చేతిని పట్టుకుని సోఫా దగ్గరికి తీసుకుని వెళ్ళి వసు సోఫాపై నుంచుని విరాస్ తలని చిన్నగా తుడుస్తూ ఉంటుంది. వసు చేసే పనులకి విరాస్ చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. హమ్మయ్య అయిపోయింది అని అనగానే, సరే నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను డ్రెస్ వేసుకోవాలి అని చెప్పగానే వసుకి తన మైండ్కి ఏదో తట్టినట్టు బావా అని చాలా ప్రేమగా పిలుస్తుంది. వసు పిలుపుకి విరాస్ వెంటనే వెనక్కి తిరిగి చూడగానే వసు చిన్నగా నవ్వుతూ, ఈ టెన్ డేస్ నువ్వు నన్ను ఏమీ చెయ్యవు కదా అని అనగానే విరాస్కి అర్థం కాక ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే వసు నెమ్మదిగా తన రెండు చేతులను డైరెక్ట్గా విరాస్ ఛాతిపై వెయ్యగానే వసు స్పర్శకి విరాస్ ఆశ్చర్యంగా వసు వైపు చూస్తూ ఏం చేస్తున్నావు అని కంగారుగా అంటాడు. అబ్బా నిన్ను నేనేమీ కొరుకు తిననులే, కానీ మరీ ఇంత వైట్గా ఉంటే కష్టమే అనుకో అని వసు అల్లరిగా అంటుంటే వసునికి మధ్య అల్లరి బాగా ఎక్కువైంది. వెళ్ళు ముందు ఫ్రెష్ అప్ అవ్వు అని విరాస్ వెళ్ళి కబోర్డ్లో నుండి తన డ్రెస్సు తీసుకుంటుంటే, నిన్నేడిపించకుండా నేనెక్కడికి వెళ్తాను, నువ్వెలాగో ఈ టెన్ డేస్ తర్వాత మన ఫస్ట్ నైట్ అని చెప్పావు, అంటే అప్పటి వరకు నువ్వు నన్ను ఏమీ చెయ్యవు కదా, ఇప్పుడు నిన్ను ఎలా ఆడుకుంటానో చూడు బావా అని వసు మనసులో అనుకుంటూ విరాస్ వెనుకగా వెళ్ళి వెంటనే వెనుక నుండి విరాస్ని హగ్ చేసుకుంటుంది. వసు తనని హగ్ చేసుకోగానే విరాస్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఎందుకంటే బాబు బాత్ టవల్ మీదే ఉన్నాడు కాబట్టి. వసు ఏం చేస్తున్నావు అని అంటుంటే, ఏమైంది బావా, నేను నిన్ను హగ్ చేసుకోకూడదా అని వసు తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంది. ఎందుకు చేసుకోకూడదు, తమరు చేసుకుంటే నేను ఖాళీగా ఉంటానా, మళ్ళీ ఏదో ఒకటి చేస్తాను, అవసరమా చెప్పు అని విరాస్ వసు చేతులు విడిపిస్తుంటే వెంటనే వసు విరాస్కి ఎదురుగా వచ్చి విరాస్ ఎదురుగా మునివేళ్లపై నిలబడి విరాస్ ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని విరాస్ కళ్ళల్లోకి చూస్తుంటే విరాస్కి మాత్రం వసు ఏం చేస్తుందో అర్థం కాదు. అలాగే వసు వైపు చూస్తూ ఉంటాడు.
వసు నెమ్మదిగా తన పెదవులతో విరాస్ నుదుటిపై చిరుముద్దు ఇచ్చి అలాగే తన పెదవులని ఉంచగానే వసు స్పర్శకి విరాస్ ఒక క్షణం పరవశంగా కళ్ళు మూసుకుంటాడు. వసు చిన్నగా నవ్వుకుంటూ తర్వాత తన పెదవులని విరాస్ కళ్ళపైకి తీసుకుని వెళ్ళి రెండు కళ్ళపైన చిన్నగా ముద్దు పెడుతుంది. తర్వాత విరాస్ బుగ్గపై ముద్దు పెట్టుకుని అక్కడ నుండి విరాస్ పెదవులపై చిన్న పెక్కిస్తుంది. వసు చేసే పనికి విరాస్ మనసంతా సంతోషంతో నిండిపోతుంది. వసు విరాస్ పెదవులపై చిన్న పెక్కిచ్చి దూరం జరుగుతుంటే వెంటనే విరాస్ వసు చుట్టూ చేతులు వేసి గట్టిగా తన వైపుకి అదుముకుని వసు పెదవులని తన పెదవులతో గాఢంగా ముడివేసి తేనెలూరే అదరాలలోని మాధుర్యాన్ని తన పెదవులతో లాక్కుంటుంటే వసు కళ్ళు పెద్దవి చేసి విరాస్ వైపు చూస్తుంది. అబ్బా, నేనేమో బావని ఏడిపిద్దామని అనుకుని ఇలా చేశాను, ఇప్పుడు ఈ టైగర్ వదులుతాడా? అనవసరంగా ప్రశాంతంగా ఉన్నవాడిని నేనే రెచ్చగొట్టినట్టున్నాను అని వసు మనసులో అనుకుంటూ ఉండగా విరాస్ వసు వైపు చూస్తూ తనని కిస్ చేస్తూనే I blink చేయగానే వసు గట్టిగా కళ్ళు మూసేసుకుంటుంది. విరాస్ తన చేతిని వసు నడుము దగ్గరున్న డ్రెస్ దగ్గరికి తీసుకుని వెళ్ళి డ్రెస్ పక్కకి జరిపి వసు నడుముని డైరెక్ట్గా పట్టుకుంటాడు. వసు నడుము తన పిడికెల్లో ఇమిడిపోగా వసుని అలాగే కబోర్డ్స్కి లాక్ చేసి తన రెండు చేతులతో వసు నడుము గట్టిగా పట్టుకుంటాడు. విరాస్ ఇస్తున్న ముద్దు ఇంకా కొత్తగా అనిపిస్తుంటే వసులో అలజడి మొదలవుతుంది. తన రెప్పలు బరువెక్కుతుంటే అలాగే తన రెప్పలని కిందకి వాల్చేస్తుంది. విరాస్ నడుము దగ్గరున్న తన రెండు చేతులను నెమ్మదిగా పైకి తీసుకుని వెళ్తుంటే వసు ఊపిరి భారం అవుతూ ఉంటుంది. మన వసు పాప శారీ కాకుండా డ్రెస్ వేసుకుంది, ఇంక టైగర్ ఊరుకుంటాడా? అనవసరంగా కదిపింది వసు పాప. విరాస్ చేతులు డైరెక్ట్గా తన ఎద శిఖరాలపై నాట్యం చేస్తుంటే వసు గుండె వేగం అమాంతం పెరిగిపోతుంది. ఒక పక్క విరాస్ ఇస్తున్న ముద్దు మత్తుగా అనిపిస్తుంటే ఇంకా విరాస్ తన చేతి వేళ్లతో చేస్తున్న మాయ వసుని వేరొక లోకంలోకి తీసుకుని వెళుతుంటే వసు విరాస్కి మొత్తం సరెండర్ అయిపోతుంది. విరాస్కి కూడా ఆ ఫీలింగు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే తను వసుకి చాలా దగ్గరగా అయిపోతున్నాడు కాబట్టి. అలా విరాస్ వసుని కిస్ చేస్తూ మరోపక్క తన చేతులతో వసు దేహాన్ని తడుముతూ ఎప్పటికో వసుకి ఊపిరి భారం అవుతుంది అనగా తన ఊపిరిని వసుకి అందిస్తూ వసుకి సరికొత్త ముద్దుని పరిచయం చేస్తూ అలా పదిహేను నిమిషాల పాటు వసుని వదలకుండా ముద్దుని కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. ఎప్పటికో వసు పెదవులని వదలగానే వసు భారంగా ఊపిరి పీల్చుకుంటూ తన కళ్ళని నెమ్మదిగా ఓపెన్ చేస్తుంది. కానీ విరాస్ వైపు చూడలేకపోతుంది.
బావా వదులు అని చాలా చిన్నగా అంటుంటే ఎందుకు నన్ను రెచ్చగొట్టావు, ఇప్పుడెందుకు వదిలేయమంటున్నావు అని విరాజ్ సైడ్ స్మైల్ ఇవ్వగానే, బాబాయ్ నువ్వు నాకు దూరంగా ఉంటావని అలా చేస్తా కానీ లేకపోతే నిన్ను అసలు కదిపేదాన్ని కాదు అని మనసులో అనుకుంటూ వసుకి నోట్ల నుండి కూడా మాట రాదు. ఎందుకంటే విరాజ్ చేతిలో ఇంకా తన శరీరంపై ఉండటంతో పూడుకుపైన గొంతుతో బావా ప్లీజ్ హ్యాండ్స్ తీయి అని చాలా లో వాయిస్తో అంటుంది. వసు మాట కూడా సరిగ్గా రాకపోవడం, వసు ఫేస్లో టెన్షన్ చూసిన విరాజ్ చిన్నగా నవ్వుతూ తన చేతులని వెనక్కి తీయగానే అప్పుడు వసు గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. ఇంతలో వెంటనే విరాజ్ తన చేతులతో వసు చేతులని వాల్కి లాక్ చేసి, ఏంటి టెన్ డేస్ దూరంగా ఉంటానని అన్నాడు, ఏమీ చేయడు అని అనుకున్నావా, అంత సీన్ లేదని చెప్పి వసు మెడవంపులో తన పెదవులని నిలిపి చిన్నగా ముద్దు పెట్టుకుంటూ తర్వాత వసుని వెనక్కి తిప్పి వెనుక నుండి వసుని హగ్ చేసుకుని తన షోల్డర్పై విరాజ్ తన తలని ఉంచి, నీకొక విషయం చెప్పనా వసు, నువ్వు నన్ను ఇలా ఏడిపించడం, నేను నిన్నిలా ఏడిపించడం, దానికి నువ్వు అలగడం, నాతో చిన్న చిన్నగా గొడవ పడడం, ఇవన్నీ నాకు చాలా అంటే చాలా ఇష్టంరా. అసలు నా దృష్టిలో భార్యాభర్తల మధ్య ఉండాల్సింది వాళ్ళ కలయిక మాత్రమే కాదు, అదొక్కటే జీవితం కాదు. భార్యాభర్తల బంధం అంటే వాళ్ళ మధ్య చిన్న చిన్న రొమాన్స్ నడవడం, ఒకరికి కష్టం వస్తే మరొకరు సపోర్టుగా నిలబడడం, తనని ప్రాణంగా నమ్మి వచ్చిన భార్య కంట్లో కన్నీళ్లు రాకుండా చూసుకోవడం భర్త బాధ్యత అయితే తన కోసం బయట ఎన్నింటినో ఫేస్ చేసి ఇంటికొచ్చిన భర్తకి చిరునవ్వుతో ఎదురు వెళ్ళి తన అలసటని తీర్చడం భార్య వంతు. వాళ్ళ మధ్య చిల్డ్రన్స్ వస్తారు కానీ వాళ్ళకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం ఏమన్నా కూడా వాళ్ళు మన మాట వినకపోవచ్చు. కానీ భార్యాభర్తల మధ్య ఉన్న సఖ్యత మాత్రం ఎప్పటికీ పోదు. ఒకరిపై ఒకరికి ఫుల్ రైట్స్ ఉంటాయి. ఒక విషయం చెప్పనా, భర్త ఎంత ప్రెజరున్నా తన కోపాన్ని ఒక భార్య మీద మాత్రమే చూపించగలడు. ఎందుకంటే భార్యని తన సొంతం అని అనుకుంటాడు కాబట్టి. అదే కోపాన్ని తన పేరెంట్స్ మీద కానీ వేరే వీళ్ళ మీద కానీ చూపించలేడు. అలాగే భార్య కూడా అంతే, తనకి ఎంత కోపం వచ్చినా తన భర్త దగ్గరే తన కోపమైనా అలకలైనా, అలా తన పేరెంట్స్ పైన, తన అత్తయ్య మావయ్యపై, చివరికి తన పిల్లలపై కూడా ఎక్కువ కోపాన్ని చూపించలేదు. ఎందుకంటే తన భర్త మాత్రమే తనకి సర్వస్వం కాబట్టి తన భర్తతో మాత్రమే కోపంగా మాట్లాడగలుగుతుంది. ఏ భార్యాభర్తలైతే ఒకరినొకరు సంపూర్ణంగా అర్థం చేసుకుంటారో వాళ్ళ మధ్య ఎప్పుడు అన్యోన్యత అలాగే ఉంటుందని నేననుకుంటాను. ప్రతి మనిషి జీవితంలో చిన్న చిన్న అపార్థాలు వస్తూనే ఉంటాయి. వాటిని దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. నా లైఫ్ అంతా నీతో ఇలా రొమాన్స్ చేస్తూ గడిపేయమన్నా గడిపేస్తాను. ఎందుకంటే నువ్వంటే నాకు అంత ప్రాణం కాబట్టి. లైఫ్ లాంగ్ నీకు ఫిజికల్గా దూరంగా ఉండమన్నా ఉండగలను.
పూర్తిగా కాదు, ఇందాక జరిగింది చూడు అట్లా మన మధ్య చిన్న చిన్న రొమాన్స్లు ఉంటూనే ఉంటాయి, వాటిలోనే మనకి ఆనందం ఉంటుంది. కానీ ఒక భార్యాభర్తల కలయిక మాత్రమే జీవితం కాదు. ఇదంతా నేను నీకు ఎందుకు చెప్తున్నానో అర్థమైందా? తమరు నేను తమరిని ఈ టెన్ డేస్ ఏమీ చేయను అనుకుని కావాలని నన్ను రెచ్చగొట్టడానికి ఇదంతా చేస్తున్నావని అర్థమైంది. అందుకే చెప్తున్నాను, మన మధ్య కలయిక ఉండకపోవచ్చు కానీ మిగతాదంతా అలాగే ఉంటుంది. కావాలంటే ఇంకా నేను ముందుకు కూడా వెళ్ళగలను, ఇకపై నీ ఇష్టం అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అప్పటి వరకు విరాజ్ చెప్పిందంతా ఒక ట్రాన్స్లో వింటూ ఉంటుంది వసు. లాస్ట్ విరాజ్ అన్న మాటలకి బాబోయ్ ఇంకెప్పుడు ఈ టైగర్ని అస్సలు కదపకూడదు, ఇందాకే చాలా దూరం వెళ్ళిపోయాడు, ఇంకొకసారి కదిపితే ఇంకెంత దూరం వెళ్ళిపోతాడో ఇప్పుడు అర్థమైంది. మా ఇద్దరి మధ్య దూరం అనేది అస్సలు ఉండదు అని వసు మనసులో అనుకుంటూ విరాజ్ వసుని ముందుకు తిప్పుకుని ఏమైంది మేడం గారు దీర్ఘాలోచనలోకి వెళ్ళిపోయారని అంటుంటే బాబోయ్ ఇంకెప్పుడు నేను నిన్ను కదపను, నన్ను వదిలేసి నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాలి అని వసు వెళ్ళిపోతుంటే విరాజ్ వెంటనే వసు చేతిని పట్టుకుని అలా ఎలా వెళ్ళిపోతావు, ఇంకా నా పని అవ్వలేదని చెప్పగానే వసు కళ్ళు పెద్దవి చేసి విరాజ్ వైపు చూస్తూ బాబోయ్ ఇంకేముంది అని కంగారుగా అంటుంది. నెక్స్ట్ పార్ట్లో విక్రమ్ విరాజ్ వాళ్ళని కలిపేద్దాం. స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.